ప్రార్థించండి, పాల్గొనండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. తండ్రి అయిన దేవుని ప్రార్థన మందిరం వారు నిర్వహించు రాజధాని క్రీస్తు సువార్త ఉజ్జీవ మహాసభలు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించబడును. స్థలం వెలగపూడి గ్రామం, మెయిన్ రోడ్డు ప్రక్కన పొలములో, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా, రాజధాని ఏరియాలో. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎలీషా లక్ష్మణ్ గారు, మాజీ నక్సలైట్, హైదరాబాద్, మరియు పాస్టర్ why Joseph గారు, ఏసన్న మినిస్ట్రీస్, గుంటూరు, మరియు పాస్టర్ ఆనంద్ పాల్ గారు, జీజీపీఎఫ్ మరియు టీడీపీఎం అధ్యక్ష వ్యవస్థాపకులు, గుంటూరు. సభ అధ్యక్షులు పాస్టర్ పి మార్కు గారు, గుంటూరు. అద్భుతమైన సాక్ష్యాలతో కూడిన శక్తివంతమైన ఆరాధన మరియు రోగులందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ప్రేమతో ఆహ్వానించువారు తండ్రి అయిన దేవుని ప్రార్థన మందిరం సంఘస్థులు మరియు మోదిలింగయ్య పాలెం గ్రామస్తులు. వివరములకు సంప్రదించండి. మా phone number nine nine six three two double one zero four eight మరియు six two eight one eight nine one six six eight. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే.